నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే అండి. నా పేరు మధ్య పాపారావు అండి.
ఏం చేస్తుంటారు
నేను సెంటరింగ్ మేస్తున్నాండి. ఐరన్ షీట్ సెంటరింగ్ ఉంటుంది కదండి, ఆ సెంటరింగ్ పని కూలీనండి.
సార్? అయితే కూటమి ప్రభుత్వం మన పరిపాలనలోకి వచ్చి 11 నెలలు అవుతుంది సార్. chandrababu గారి పాలన ఎలా ఉందంటారు?
చాలా బాగుందండి, మాకైతే నచ్చిందండి.
మరి వైఎస్ జగన్ రెడ్డి సారు వ్యతిరేకత వచ్చింది అంటున్నారు, అది ఎంతవరకు నిజం?
అయ్యి వాళ్ళ బోటం అండి, మళ్ళీ నెక్స్ట్ వాళ్ళు రారని భయం వాళ్ళకి పుట్టేసింది. మళ్ళీ మా ప్రభుత్వమే వస్తుందని, chandrababu naidu గారు గెలుస్తారు, మళ్ళీ చింతమనేని ఇక్కడ గెలుస్తారని భయం వాళ్ళకి పుట్టి అలా మాట్లాడుతున్నారు. కానీ అన్నీ ప్రతీదీ అనుకూలంగానే వస్తున్నాయండి, టైంకి వస్తున్నాయి. ఆ ముందు రోజు ఫస్ట్ తారీఖు ఆదివారం పడితే శనివారమే ఇచ్చేస్తున్నారండి పింఛను. మా అమ్మగారికి పింఛను కానీ అలాంటిది స్పీడ్గానే వస్తుందండి.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులను ఉద్దేశించి ఏ ఒక్కరిని విడిచిపెట్టం, సప్త సముద్రాల అవతలున్న లాక్కొచ్చి మరి మీ అంతు చూస్తామని జగన్ వ్యాఖ్యలు చేస్తున్నారు. ఆ వ్యాఖ్యలపై మీ అభిప్రాయం ఏంటి?
వాళ్ళు ఎన్ని చేసుకున్నా వాళ్ళ ప్రభుత్వం రాదని మేము కరెక్ట్గా ఉన్నామండి. వాళ్ళంత అరాచకంగా జరగదండి ఈ ప్రభుత్వం,
అంటే పోలీసుల పట్ల ఆయన అలా మాట్లాడడం కరెక్టేనంటారా?
కరెక్ట్ కాదండి అది. మాకైతే అది నచ్చలేదండి. chandrababu naidu గారు మళ్ళీ సీఎం అవుతారని మాకు పక్కాగా నమ్మకం ఉందండి.
వాళ్ళున్న టైంలో కూడా దాడులు జరిగినాయి కదా,
బోల్డు దాడులు జరిగినాయండి, వాళ్ళు ఏమైనా తక్కువ చేశారేంటండి? ఇక్కడ దెందులూరులో చూస్తే చాలా మట్టుకు అరాచకాలు జరిగినాయండి. మా చింతమనేని వచ్చారు, మళ్ళీ మాకు మంచి భవిష్యత్తు ఉందండి.
ఇప్పుడు బాగుందా ప్రజెంట్?
చాలా బాగుంది, చాలా బాగుందండి.
లా అండ్ ఆర్డర్ ఎట్లా ఉందండి?
ఏదైనా పంచాయతీ పనులు కానీ ఏదైనా ఆఫీస్లో పనులకి వెళ్ళినా స్పీడ్గానే జరుగుతున్నాయండి.
వాలంటీర్లు లేరు కదా, మరి అప్పుడు ఉన్నారు ఇప్పుడు లేరు, మరి మీకు అన్నీ వస్తున్నాయి అంటారా?
వాలంటరీ అనవసరంగా పెట్టినట్టేనండి నాకు తెలిసి. ఇప్పుడు మనం అక్కడికి ఎక్కడ దగ్గరలోనే పెట్టేశాను ప్రతి ఆఫీస్ ప్రతి ఒక్కరు వెళ్ళి చేయించుకోగలుగుతున్నాం కదండి. ఇంకా వాలంటరీకి వాళ్ళకి ఒక 5,000 వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఇవ్వటం, లేకపోతే లేదు అన్నట్టుగా చేసేవారు. నాకైతే వాలంటరీ వ్యవస్థ నచ్చలేదు. ప్రస్తుతానికి మాత్రం బాగానే జరుగుతున్నాయి, అన్నీ అనుకూలంగానే వస్తున్నాయి. మా ఇంటికి వచ్చి మరీ ఇస్తున్నారండి టైంకి.
నేను అధికారంలోకి వస్తే అందరికీ సినిమా చూపిస్తాను జగన్ వ్యాఖ్యలు చేస్తున్నారండి. ఆ వ్యాఖ్యలపై మీ స్పందన ఏంటి?
వస్తే కదండి, ఇంక రాడండి. మీ భ్రమ, ఆయన భ్రమ అనుకుంటాం. మేము మాత్రం మళ్ళీ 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 కూడా chandrababu naidu గారిని సీఎం చేసుకుంటాం, చింతమనేని ప్రభాకరరావు గారిని ఎమ్మెల్యే చేసుకుంటాం.
2027లో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తానంటున్నాడు, ప్రజలు ఆదరిస్తారంటారా?
నాకు తెలిసి నేనైతే ఆదరించనండి, నేను ఆదరించనండి. ఎందుకంటే ఈ ఊర్లో చాలా ఇళ్ల స్థలాలు వచ్చినాయి. నేను వచ్చి 20 సంవత్సరాల చిల్లర అయినా సరే నాకు ఇళ్ల స్థలం రానివ్వలేదండి. నాకు సీఎం రిలీఫ్ ఫండ్ పన్నవకంట చేశారండి.
10 లక్షలు నాకు గవర్నమెంట్ హాస్పిటల్ అయితే రూపాయి సీఎం రిలీఫ్ ఫండ్ రాకుండా చేశారండి.
ఎందుకండి మీకు సీఎం రిలీఫ్ ఫండ్
ఇవ్వలేదండి ప్రభుత్వం. నేను టీడీపీ నాయకుడిని అనుకొని నాకు ఇవ్వలేదండి. నాకు ఇళ్ల స్థలం కూడా రాకుండా చేశారండి. అలాంటి పరిపాలన అండి, చెత్త ప్రభుత్వం వాళ్ళది, మంచి ప్రభుత్వం మాది. ఇస్తామని మాట చెప్పి ఇవ్వకంటూ జరగకపోవడం అంటూ ఉండదు.
ఇప్పుడు మళ్ళీ అప్లై చేశారా హౌస్కి?
చంద్రబాబు పెట్టామండి, ఇప్పుడు అప్లై చేసామండి. ఒకవేళ వస్తే మాత్రం అన్యాయం అయితే జరగదండి, వాళ్ళంత అన్యాయంగా జరగదండి నేను అనుకుంటున్నానండి.
ఒకవేళ జగన్ అధికారంలోకి వస్తే అమరావతిని రాజధానిగా ఉంచుతాడా, తీసేస్తాడా?
ఆయన రాడు కదండి, ఇంకా అమరావతి ఆ రాజధాని పక్కాగా chandrababu naidu గారు చేసి పెడతారని మాకు నమ్మకం ఉందండి.
వైఎస్ జగన్కి Z+ security కావాలని అడుగుతున్నారు.
భయపడుతున్నాడు అనుకుంటండి,
chandrababu గారు మే నెలలో తల్లికి వందనం పథకం వేస్తానంటున్నారు. మరి మే నెల వచ్చేసి సగం రోజులు అయిపోయినాయి, మరి పడుతుందంటారా లేదంటారా?
పడుతుందండి, మేము నమ్మకంగా ఉన్నాం. నాకు ఇద్దరు అబ్బాయిలండి, ఫస్ట్ ఇయర్ ఒకరు చదువుతున్నారు, 10th మొన్నే పాస్ అయ్యాడు ఇంకో అబ్బాయి. ఇద్దరికి పడుతుందని నాకు నమ్మకం ఉందండి.
ఇక్కడ అంటే అన్న క్యాంటీన్లు ఉన్నాయా సార్?
లేదండి, ఏలూరులో ఉందండి. ఇక్కడ ఏలూరులో ఉందండి, మా ఊర్లో దెందులూరులో లేదండి. ఇస్తే చాలా బాగుంటుంది అనుకుంటున్నానండి నేనైతే. మాకు వస్తుంది అనుకుంటున్నాం.
వస్తుంది అనుకుంటున్నారా?
వస్తే చాలామంది ప్రజలు, పేదలు చాలామంది ఉన్నారండి, వాళ్ళ ఇబ్బందులు లేకుండా ఉంటుందని నేను అనుకుంటున్నానండి.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు పథకాలు కావాలా, అభివృద్ధి కావాలండి?
అభివృద్ధే కావాలండి, పథకాలు ఎవరికి కావాలండి? ఉచిత పథకాలు ఇచ్చి అలాగే పనులు లేకుండా చేసేసారు, ఇసుక రేట్లు పెంచేశారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు టాపీ పనులని ఖాళీ లేకుండా పనులకి వెళ్తున్నారు. అప్పుడు రేట్లు పెరిగి చాలా అప్పుల పాలు అయిపోయి కొంతమంది ఇల్లులు కట్టుకున్నారండి. ఆడిచ్చే 1,30,000 1,50,000తో 6-7 లక్షలు అప్పులు చేసేసుకొని 2 రూపాయలు వడ్డీ, 3 రూపాయలు వడ్డీ కొన్ని కొన్ని స్థలాలు తీసేసుకుని అరాచకం కూడా జరుగుతుందండి. మా ఫ్రెండే ఒక ఇల్లు అమ్ముకున్నాడండి, వడ్డీ కట్టలేక బ్యాంకు వాళ్ళు తీసుకెళ్ళిపోయారండి.
పిల్లలు ఏ స్కూల్లో చదువుతున్నారు సార్?
గవర్నమెంట్ హై స్కూల్లోనే చదువుతుంది.
భోజనం అది వాళ్ళకి అక్కడేనా బాగుంటుంది అంటున్నారు?
చాలా బాగానే ఉందండి. బాగానే ఉంది, అన్నీ బాగున్నాయండి.
బుక్స్, బ్యాగ్స్ అన్నీ. chandrababu హయాంలో నిరుద్యోగ సమస్య తీరుతుందంటారా?
తీరుతుంది అనుకుంటున్నానండి నేనైతే.
ఓకే సార్. మహిళలకి ఫ్రీ బస్ పథకం పెడతాను అంటున్నారు, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
దాని గురించి అయితే మనకు తెలియదండి.
Okay sir, thank.
YS Jaganmohan Reddy గారు ఏం మాట్లాడుతున్నారంటే chandrababu naidu గారి పరిపాలనలో వ్యతిరేకత వచ్చేసింది, దౌర్జన్యాలు పెరిగిపోయాయని చెప్పి మాట్లాడుతున్నారు. అయ్యా, chandrababu naidu గారి పరిపాలన ఒకసారి చూసి మాట్లాడుతున్నారా, లేదంటే వాళ్ళు వీళ్ళు చెప్పేసి తినేసి ఇదే నిజమని చెప్పి మాట్లాడుతూ ఉన్నారా? ఒకసారి ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు ఒకసారి చూడండి. ఈ 11 నెలల్లో అన్నా మాట ప్రకారంగా సూపర్ 6 పథకాలు 2 పథకాలు అవలంబించింది. అభివృద్ధి పనులు ఒక్కటొక్కటిగా చేసుకుంటూ వస్తూ ఉంది. అన్నీ ప్రజలకు ఏదైతే అవసరం ఉందో అవసరం తీర్చే విధంగా ఏ సమయంలో ఏ పథకం ఇస్తే బాగుంటుంది అన్నీ ఒక సిస్టమేటిక్గా అవలంబించుకుంటూ వచ్చింది.
దీని మీద మీకు ఏ వ్యతిరేకత వచ్చింది? ప్రజల్లో వ్యతిరేకత రావడం కాదు, మీ పార్టీలో వ్యతిరేకత వచ్చింది. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఆరోపించే మాట ఏంటంటే కూటమి ప్రభుత్వంలో వ్యతిరేకత వచ్చింది. ఏంటంటే మీకు నచ్చట్లేదు అంతే. ప్రజలు ఇక్కడ ఏమి ప్రజలు చెప్పట్లా, ఫైనల్ డిసిషన్ అంతిమ తీర్పు ప్రజలదే. మన ప్రజాస్వామ్యం, ప్రజలు ఓట్లయితేనే గెలుస్తాం, ప్రజలు ఓట్లు అయిపోతే అదంపాతాలను తొక్కేసి 11 సీట్లు ఇస్తారు చూసారు, ఇలాగే ఉంటుంది. గతంలో మీకు 150, 160 సీట్లు ఇచ్చినటువంటి ఇదే ప్రజలు ఈ రోజున కేవలం 11 సీట్లకే పరిమితం అయ్యి చేసి ప్రతిపక్షం కూడా లేకుండా చేశారంటే గత 5 సంవత్సరాలు మీరు పరిపాలించిన విధానం ఒక్కసారి చూడండి. ఈ రోజున ప్రజలకి పథకాలు కాదండి ఇంపార్టెంట్, అభివృద్ధి కావాలంటున్నారు. ఈ అభివృద్ధి అనేది లేకే మిమ్మల్ని పక్కన పెట్టేశారు. ఎంతసేపు పథకాలు ఇచ్చేస్తే మనుషులు బతికిచ్చేస్తాయా? మీరు ఇచ్చేది సంవత్సరంలో ఒక్కసారి పథకం, సంవత్సరానికి 12 నెలల్లో, ఆ 12 నెలల్లో ఏదో ఒక నెలలో మీరు ఇచ్చినటువంటి పథకానికి డబ్బులు వేస్తూ ఉంటారు. మిగతా 11 నెలల పరిస్థితి ఏంటి? ఆ 11 నెలలు నువ్వు ఇచ్చిన ఒక్క నెల పథకం డబ్బులతో బతికేస్తున్నారా 11 నెలల్లో? ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెలుసుకున్నారు, ఈ యొక్క పథకం డబ్బులు మనకి కూడి పెట్ట ఇలాగెళ్తే అలాగెళ్తే అయిపోతూ ఉంటున్నాయి. అదే ఇక్కడ ఒక ఫ్యాక్టరీ ఏర్పడినా లేదంటే ఒక అభివృద్ధి పని ఏదైనా ఇక్కడ జరిగిందనుకో, ఈ ఫ్యాక్టరీ ఏర్పడిన దానికి ఏమవుద్ది? మన పిల్లలకు కానీ దాంట్లో చదువుకున్న వాళ్ళకే కానీ కూలి పని దగ్గర నుండి చదువుకునేంత వరకు ఏదో ఒక ఉద్యోగం లాంటిదో లేదంటే ఏదో ఒక పని దొరుకుద్ది. ఆ పని దొరికితే ఏమవుద్ది? డైలీ వేతనం వస్తుంది, అంటే ఒక జీతం వస్తుంది. ఆ జీతం వచ్చేది కోరుకుంటారా లేదంటే ఏదో నెలకోసారి వచ్చే పథకాన్ని కోరుకుంటారా? ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అప్డేట్ అయ్యారు కాబట్టి, వాళ్ళు వాస్తవాలు తెలుసుకున్నారు కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి పథకాలు పథకాలు అని చెప్పి అదిగో 10,000, ఇదిగో 10,000, వాళ్ళకి 5,000, వీళ్ళకి 3,000, వాళ్ళకి 2,000 అని చెప్పి పంచిపెట్టేయడానికి ఫిక్స్ అయిపోయి ఆ ఇచ్చే కూడా సరిగ్గా ఇవ్వట్లేదు కాబట్టి ప్రజలు తెలుసుకుని ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని రప్పించుకున్నారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం ఎందుకు మోసం చేస్తే అన్నా మాట ప్రకారం ఒక్కటొక్కటి పథకాలు అవలంబిస్తూనే ఉంది, అభివృద్ధి పనులు చేసుకుంటూ వస్తూనే ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి బురద జల్లడం బురద జల్లుతూనే ఉన్నాడు. కానీ ప్రజలు మాత్రం చక్కగా కూటమి ప్రభుత్వం స్వాగతం పలుకుతున్నారు. ఈ మధ్యన జగన్మోహన్ రెడ్డి 2.0 చూపిస్తా, 2020లో పాదయాత్ర చేస్తా, అందరికి సినిమా చూపిస్తా, ఏ ఒక్కడిని విడిచిపెట్టనని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఊదరగొట్టే స్పీచ్లు ఇచ్చినా లేదంటే మీరు ఎన్ని రకాలుగా మాట్లాడుకున్నా ప్రజల్లో మాత్రం మీరు వద్దని చెప్పి పక్కన పెట్టేశారు. సార్, మీరు ఆ బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళిపోండి చెప్తాం, చక్కగా ప్రశాంతంగా అక్కడ రెస్ట్ తీసుకోండి. రేపో మాపో లిక్కర్ స్కామ్ విషయంలో అసలు దోషులు ఎవరు బయటపడబోతూ ఉంటారు. ఒకవేళ మీ గనక మీ పాత్ర ఉంటే ఖచ్చితంగా అరెస్ట్ అవుతారు. ఎందుకంటే ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఏ పరిపాలన అవసరం ఆ పరిపాలన జరుగుతూ ఉంది, ఆ పరిపాలన అందుతూ ఉంది. దయచేసి కూటమి ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టొద్దు, మీరు ఇబ్బంది పాలవద్దు. ప్రజలకు వస్తాను, ప్రజల్లో తిరుగుతానని చెప్పి మాట్లాడుతున్నారు, రైట్, తిరగండి, తప్పులేదు. కానీ సందర్భాలు ఉంటాయి, కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఎలా చేయాలి ఏం చేయాలి ఆ విషయాలు ఉంటాయి. దయచేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ప్రజెంట్ ఇబ్బంది పెట్టకండి సార్. అన్న వార ప్రకారం అన్ని ఒకటొకటి జరుగుతున్నాయి, అలా జరగనివ్వండి. అంతే తప్ప బురద జల్లి రాజకీయాలు శవరాజకీయాలు చేసుకుంటా ప్రజలకి లేనిపోయిన అవన్నీ కల్పించకుండా ఏం చేయకుండా ప్రశాంతంగా మీ పని మీరు చేసుకోండి, మా పని మేము చేసుకుంటాం.